శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం గంగణపతే నమః. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమో నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే పరంజ్యోతిషే నమో నమః. ఓం నమ శివాయ శివాయ గురువే నమః. అరుణాచలేశ్వరాయ నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఐం సరస్వత్యై నమో నమః. వాగ్దేవ్యై నమో నమః. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ. నేనంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వాటి ఫలితాలంతా కూడా ప్రభావం మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకోవడం జరుగుతుంది. వాళ్ళ యొక్క వీక్షణ ప్రభావం అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవన విధానం ఉంటుంది కాబట్టి నవగ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, ప్రభావం అంతా కూడా బలాన్ని బట్టి ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, బృహస్పతి, రాహు, ఈ యొక్క కేతు ఒక గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. మరియు ప్రధానంగా అక్టోబర్ నెలలో విశేషంగా ఏంటిదంటే ఈ యొక్క గురువు యొక్క అతిచారంలో భాగంగా కర్కాటక రాశి ప్రవేశం చేయడం, బలమైన స్థానంలో ప్రధానంగా ఉచ్చ స్థానంలో కర్కాటక రాశిలో ప్రవేశం చేసిన బృహస్పతి యొక్క ఫలితాలంతా కూడా విశేషంగా పరిష్కారాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. బృహస్పతి ఇచ్చే శుభ ఫలితాలు, అత్యంత రాజయోగాలు, విపరీత రాజయోగాలు, అఖండమైన పుణ్యయోగం అంతా కూడా ఇచ్చే బృహస్పతి గ్రహం యొక్క ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. వీక్షకులంతా కూడా ఈ యొక్క వీడియోనంతా కూడా చూడండి. ఆఖరిలో మీకంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి, కలయిక, వీక్షణ బట్టి మీ రాశి వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి మరియు ప్రధానంగా చూసుకుంటే హోమ కార్యక్రమాలు, శాంతి కార్యక్రమాలు ఏ రకంగా ఆచరించాలి, వృక్షశాస్త్ర ప్రకారంగా ఏ మొక్కల్ని నాటడం వల్ల, ఏ వృక్షాన్ని పూజ చేసుకోవడం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు, ఆకస్మిక ధన లాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా వివాహాది శుభకార్యాలు కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు జరగాలి, మరియు వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి పరిష్కారం కూడా చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా ఈ యొక్క వీక్షకులంతా కూడా పరిష్కారాలంతా కూడా నోట్ చేసుకొని మీరంతా కూడా పరిష్కారాలు పాటిస్తే గనక శీఘ్రాతి శీఘ్రంగా అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేయండి. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించండి. ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల ఆశ్వేత మాసంలో అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి ఆరాధన, కుంకుమార్చన విధానం, ఈ యొక్క అక్టోబర్ నెలలో ఆశ్వయుజ మాసంలో ఆరాధన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. జగన్మాత అనుగ్రహం వల్ల అందరికీ కూడా అష్టైశ్వర్య భోగభాగ్యాలు లభించాలని చెప్పేసి ఆశీర్వాదం చేస్తున్నాం. అత్యంత రాజయోగం సిద్ధించాలని చెప్పి ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల ఫలితాలంతా కూడా బృహస్పతి యొక్క మార్పు, అతిచారంలో మార్పు, ఉచ్చస్థానంలో మార్పు, కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల అక్టోబర్ ఫలితాలు ఈ యొక్క వివిధ గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. వ్యాపారంలో అభివృద్ధి కలగాలంటే ఎటువంటి పరిష్కారాలు చేయాలో తెలుసుకోవడం జరుగుతుంది. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి జాతకులకి గోచారరీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల భాగంగా బృహస్పతి అతిచారంలో భాగంగా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు. అక్టోబర్ 18, 19 తారీఖులో ప్రవేశం చేయడం, ఉచ్చస్థానంలో అత్యంత బలంగా ప్రవేశం చేయడం, బలమైన గ్రహంగా మారడం జరుగుతుంది. వృశ్చిక రాశి జాతకులకి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క దృష్టి, పంచమ దృష్టి అంతా కూడా రాశి మీద పడుతుంది. అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వివాహాది శుభకార్యాలు జరగడానికి ప్రయత్నం చేసుకోవచ్చు. ప్రధానంగా మీరంతా కూడా దత్తాత్రేయ కవచాన్ని పారణం చేసుకోవాలి. ఈ యొక్క బంధుమిత్రుల సహాయ సహకారం లభిస్తూ ఉంటాయి. వ్యాపారంలో మార్పులు జరగడానికి, ప్రమోషన్స్ లభించడానికి, మీకంతా కూడా వ్యాపారాన్ని అంతా కూడా విస్తారం చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలు పెట్టుకుంటూ ఉంటారు. స్థానచలనం అంతా కూడా ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు గృహయోగం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. భూ సంపద లభించడానికి ఆస్కారం ఉంటుంది. స్థిరాస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి యొక్క అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు. రావి మొక్కనంతా కూడా దేవాలయ ప్రాంగణం నాటడం వల్ల దత్తాత్రేయ అనుగ్రహం అంతా కూడా సిద్ధిస్తుంది. మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ కలుగుతుంది. శనగలు, ఉలువలు, బొబ్బర్లంతా కూడా నానబెట్టినవన్నీ కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక పచ్చిక తెలగపిండి గ్రాసం అంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉండడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఈ యొక్క శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రుల భాగంగా మీరంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం, అమ్మవారి కవచాన్ని పారాయణం చేసుకోవడం, మహాలక్ష్మి కవచాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేయడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరిస్తూ ఉంటారు. జపాన్ని ఆచరించడం వల్ల, నామస్మరణ చేయడం వల్ల జగన్మాత అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారి యొక్క పూజా విధానం పాటించండి, కుంకుమార్చన చేస్తూ ఉండండి. ప్రతినిత్యం కూడా దేవి నవరాత్రులు కుంకుమార్చన చేస్తూ ఉండడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి. అమ్మవారికి ప్రీతికరంగా వస్త్ర సమర్పణ చేయడం వల్ల, వస్త్రదానం చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క మంగళకరమైన వస్తువులు ప్రధానంగా చూసుకుంటే అమ్మవారికి మంచి చీర, ఈ యొక్క గాజులు, సుగంధ ద్రవ్యాలు వచ్చే అంటే సుగంధమైన వాసన వచ్చే పువ్వులన్నీ కూడా మల్లెపూల మాల కానీ, తామర పూలు కానీ, మంచి వాసన వచ్చే పువ్వులు కానీ సమర్పిస్తూ ఉండడం అమ్మవారికి విశేషంగా. ఎవరైతే కనుక అమ్మవారికి విశేషంగా అలంకరణ నిమిత్తం అంతా కూడా మంచి వస్త్రాలు సమర్పిస్తూ ఉంటారో అఖండమైన సంఘంలో గౌరవం పెరుగుతుంది, సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి, అఖండమైన లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు అమ్మవారికి ప్రీతికరమైన అవతారాలకి ఏ అవతారానికి అవతారానికి అంతా కూడా ప్రసాదాలు చెప్పడం జరుగుతుంది. అమ్మవారికి ప్రీతికరంగా ప్రసాదం నివేదన చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది. మీ దగ్గరలో ఉండే దేవాలయ ప్రాంగణాలు కానీ, మండపం దగ్గర ఉండే ప్రాంగణాలు కానీ, మీరు చేసుకునే అపార్ట్మెంట్లో ఈ అమ్మవారి నవరాత్రులు చేస్తూ ఉంటే అక్కడైనా కానీ అమ్మవారి ప్రీతికరంగా సామూహిక కుంకుమార్చనలంతా కూడా పాల్గొనడం వల్ల అఖండ పుణ్య ఫలితాలు వస్తుంది. సువాసిని అర్చన విధానం పాటిస్తూ ఉండాలి, మంచి ఫలితాలు పొందుతారు. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులు మీరంతా కూడా సూర్య భగవానుడు నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు. కావున ప్రధానంగా మీరంతా కూడా సూర్య భగవానుడికి ప్రీతికరంగా మీరంతా కూడా సూర్య నమస్కారాలు ఆచరించడం, సౌర అష్టాక్షరి మంత్రంతో జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీరంతా కూడా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది. శనగలు దానం చేసుకోవడం వల్ల గురుబలం పెరుగుతుంది. జాతకంలో సర్వదోషాలు నివారణ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చెయ్యండి, గోమాత సేవని ఆచరించండి. శ్రీమాత్రే. అక్టోబర్ నెలలో ప్రధానంగా మనకంతా కూడా చూసుకుంటే ఈ యొక్క దేవీ శరన్నవరాత్రులంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా విశేషంగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా ఉంటాయి. కావున ప్రధానంగా ఈ యొక్క సెప్టెంబర్ 22వ తారీఖు నుంచి మనకంతా కూడా దేవీ శరన్నవరాత్రులంతా కూడా ప్రారంభమవుతున్నాయి. ఈ యొక్క ఆశ్వేజ మాస శుద్ధ పాడ్యం నుంచి అవతార విశేషాలంతా కూడా ఏమున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా దేవీ శరన్నవరాత్రుల భాగంగా పాడ్యం నుంచి 22వ తారీఖు సెప్టెంబర్ నెల సోమవారం నుంచి ఆశ్వేజ మాస శుద్ధ పాడ్యం నుంచి ప్రధానంగా చూసుకుంటే శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి అవతారం అంతా కూడా సోమవారం రోజున విశేషంగా అలంకరణలతోటి, సామూహిక కుంకుమార్చనతోటి, ఈ యొక్క సహస్రనామాలతోటి విశేషంగా చేయడం జరుగుతుంది. మరియు అమ్మవారికి రెండో అవతారంగా 23వ తారీఖు మంగళవారం రోజున గాయత్రీదేవి అవతారం, శ్రీ గాయత్రీదేవి అవతారంతో విశేషంగా పూజ చేయడం జరుగుతుంది. మరియు 24వ తారీఖున ప్రధానంగా బుధవారం రోజున అన్నపూర్ణాదేవి అవతారం, ప్రధానంగా ఈ యొక్క శాకంబరి దేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కూరగాయలతోటి విశేషంగా అలంకరణ చేయడం మంచి ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా గురువారం రోజున 25వ తారీఖు రోజున ఈ యొక్క అవతారంలో అంతా కూడా చూసుకుంటే కాత్యాయని దేవి అవతారం అనేది చెప్పడం జరుగుతుంది. శుద్ధ చవితి ఆ రోజున ప్రధానంగా చూసుకుంటే నాలుగో అవతారంగా కాత్యాయని దేవి అవతారం. ఈ దసరా నవరాత్రుల్లో ప్రధానంగా దేవి నవరాత్రులు అంతా కూడా చూసుకుంటే 11 అవతారాలు వస్తాయి. ఈసారి మనకంతా కూడా చూసుకుంటే కనుక ఒక అవతారం పెరిగింది, అదే కాత్యాయని అవతారం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా 26వ తారీఖు ఈ యొక్క శుక్రవారం రోజున ఆశ్వేత శుద్ధ పంచమి ఆ రోజున అంతా కూడా చూసుకుంటే చవితి పంచమి అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క మహాలక్ష్మి అవతారం అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి అవతారం, మరియు ఇక్కడ శనివారం రోజున పంచమి తిథి అంతా కూడా లలితా త్రిపుర సుందరి దేవి అవతారం అంతా కూడా 27వ తారీఖునంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. ఆదివారం రోజున మనకంతా కూడా చూసుకుంటే 28వ తారీఖు రోజున శుద్ధ షష్ఠి మహాచండీ అవతారం, 28వ తారీఖు మహాచండీ అవతారం షష్ఠి తిథి రోజున అంతా కూడా చేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటిదంటే మూలా నక్షత్రయుక్తంగా సరస్వతీదేవి అవతారం అంతా కూడా 29వ తారీఖు రోజున చేసుకోవడం జరుగుతుంది. మూలా నక్షత్రం ఉన్న సమయంలో సరస్వతీదేవి అవతారం వచ్చే విధంగా అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు. సరస్వతీదేవి అవతారంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క పుస్తక పూజ అనేది చేసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా సరస్వతీదేవి పూజ బాలులతోటి ప్రధానంగా ఈ యొక్క విశేషమైన స్తోత్ర పఠనం అంతా కూడా చేయించడం, ఈ యొక్క పుస్తక వితరణ అంతా కూడా చేయడం అనేది చేస్తూ ఉంటారు. ప్రధానంగా సామూహికంగా పిల్లలతోటి విశేషంగా గురు కటాక్షం లభించాలి, ఈ యొక్క సరస్వతి కటాక్షం లభించాలి, విద్యలో మంచి ఉన్నతమైన ఉత్తీర్ణత లభించాలని చెప్పేసి పూజ చేయించడం జరుగుతూ ఉంటుంది. పిల్లలకంతా కూడా పుస్తక వితరణ చేయడం వల్ల అఖండమైన విజయాలు లభించడానికి, సరస్వతి కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క సప్తమి తిథి రోజున మూలా నక్షత్రం సంభవించింది. సరస్వతీదేవి అవతారం రోజున అమ్మవారికి విశేషంగా అంతా కూడా అలంకరణ చేయడం, అమ్మవారికి కుంకుమార్చన అంతా కూడా ఆచరించడం అని చేస్తూ ఉంటారు. ప్రధానంగా మంగళవారం రోజున అంతా కూడా శుద్ధ అష్టమి, దుర్గాష్టమి అంతా కూడా ఈ యొక్క 30 తారీఖు రోజున అంతా కూడా సంభవించింది. దుర్గాదేవి అవతార రూపంలో అంతా కూడా అష్టమి తిథి రోజున అంతా కూడా చేస్తూ ఉంటారు. ఈ రోజున మీరంతా కూడా పసుపు కొమ్ముల మాలనంతా కూడా అమ్మవారికి అంతా కూడా సమర్పించడం, గాజులు సమర్పించడం, విశేషంగా గాజులతో విశేషంగా అలంకరణ చేయడం వల్ల, వివిధ రకాలైన వస్త్రాలతోటి అంతా కూడా అమ్మవారికి అలంకరణ చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. సువాసిని దేవి పూజ అంతా కూడా ఆచరించడం, ప్రధానంగా దుర్గాష్టమి రోజున అంతా కూడా అన్నదానం చేయడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఇక్కడ 1వ తారీఖు రోజున, అక్టోబర్ 1వ తారీఖు రోజున బుధవారం రోజున ప్రధానంగా చూసుకుంటే మహర్నవమి అనేది సంభవించింది. ప్రధానంగా మహిషాసుర మర్దిని అవతారం అనేది సంభవిస్తుంది. ఆ రోజునంతా కూడా ప్రధానంగా వీరంతా కూడా మహిషాసుర మర్దిని అవతారం రోజున విశేషంగా యజ్ఞాతికృతులు ఆచరించుకోవడం అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా సామూహిక కుంకుమార్చనలో భాగంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కొమ్ముల మాలకు కానీ విశేషమైన మాలలంతా కూడా తామర పూలతో అమ్మవారికి విశేషంగా అర్చన విధానం చేసుకోవడం వల్ల, మల్లెపూలతో అర్చన విధానం చేయడం వల్ల, లక్ష కుంకుమార్చన పూజా విధానం చేసుకోవడం వల్ల ఈ యొక్క శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః నామాన్ని జపాన్ని ఆచరించడం, సహస్రనామాలు ఏ యొక్క అవతారానికి ఆ సహస్రనామాలతోటి పారాయణం చేసుకోవడం, కుంకుమార్చనంతా కూడా సామూహిక కుంకుమార్చనలో పాల్గొనడం, దేవాలయ ప్రాంగణంలో కానీ ఈ యొక్క అమ్మవారి పీఠం పెట్టిన ప్రాంగణంలో కానీ ఈ మండపాలు పెడుతూ ఉంటారు కమ్యూనిటీలో అంతా కూడా, అపార్ట్మెంట్స్లో కానీ మీ యొక్క ఈ యొక్క మీ యొక్క ప్రాంతంలో అంతా కూడా అమ్మవారి నవరాత్రులు పెట్టే దగ్గర అంతా కూడా పాల్గొనండి, అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి. మీకు అంతా కూడా అమ్మవారి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి. ప్రతినిత్యం కూడా ఇక్కడ 2వ తారీఖు దశమి అవతారం అనేది ప్రధానంగా చూసుకుంటే దశమి తిథి రోజున విజయదశమి అంతా కూడా సంభవించింది. అక్టోబర్ 2వ తారీఖు గురువారం రోజునంతా కూడా సంభవించింది. గురువారం రోజున రాజరాజేశ్వరి దేవి అవతారం అంతా కూడా విశేషంగా అలంకరణ చేయడం, అమ్మవారికి అంతా కూడా దశమి తిథి రోజున సాయంకాల వేళల్లో అంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమార్చనలు అంతా కూడా ఆచరించడం, శ్రవణ నక్షత్ర యుక్తంగా సమయంలో అంతా కూడా శమీ వృక్షానికంతా కూడా పూజ చేయడం అనేది చేస్తూ ఉంటారు. శమీ వృక్షం అంతా కూడా పూజ చేయడం అనేది ఎందుకు చేస్తూ ఉంటారంటే కనుక శమీ వృక్షం అంతా కూడా విజయాన్ని ప్రధాని చెప్తూ ఉంటారు. ప్రధానంగా శమీ వృక్షానికి అంతా కూడా విజయదశమి లగ్నం అనేది, విజయ లగ్నం అనేది ఉంటుందన్నమాట. సాయంకాల వేళలో సంభవిస్తూ ఉంటుంది. ఆ సమయంలో అంతా కూడా విజయాలు సిద్ధిస్తూ ఉంటాయి. ఏ కార్యాన్ని మొదలుపెట్టినా కానీ అఖండమైన విజయాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. విజయదశమి లగ్నంలో అంతా కూడా ఈ యొక్క శమీ వృక్షాన్ని పూజ చేయడం, ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల ఆ వృక్షరాజాన్నంతా కూడా దేవతా వృక్షంగా భావించి దానికి నమస్కారం చేసుకోవడం వల్ల మీ కోరికలంతా కూడా సిద్ధించడానికి, జగన్మాత అనుగ్రహం అంతా లభించడానికి ఆస్కారం ఉంటుంది. శరన్నవరాత్రుల పూజలో భాగంగా దశమి తిథి రోజునంతా కూడా అమ్మవారికి అంతా కూడా శోభయాత్ర అనేది ఉంటుంది. ఆ శోభయాత్రలంతా కూడా సాంస్కృతికమైన నృత్యాలతోటి, గీతాలతోటి అంతా కూడా ఈ యొక్క అమ్మవారి ఉత్సవాలంతా కూడా చేసుకోవడం, అత్యంత శుభ ఫలితాలు పొందే విధంగా గీతాలు ప్రతనం చేసుకోవడం, అమ్మవారికి అంతా కూడా మంగళహారతులంతా కూడా నివేదన చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందుతూ ఉంటారు. ప్రధానంగా మీరంతా కూడా మహానివేదన అంతా కూడా చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. దేవీ నవరాత్రుల్లో మీరంతా కూడా మహిళలు విశేషంగా పాల్గొనడం, అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం, అలంకరణ నిమిత్తం అంతా కూడా మీరంతా కూడా అమ్మవారికి విశేషమైన అలంకరణ అంతా కూడా చేయించడం అనేది చేసుకోవడం వల్ల అఖండమైన శుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. మీ దేవాలయ ప్రాంగణంలో కానీ, మండపాలు జరిగే ప్రాంగణంలో కానీ ఈ యొక్క సహస్రనామార్చన, కుంకుమార్చన విధానం కానీ, పారాయణంలో కానీ విశేషంగా పాల్గొనండి. జగన్మాత అనుగ్రహం వల్ల శీఘ్రంగా మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. అమ్మవారికి ప్రీతికరంగా భక్తులకంతా కూడా అన్నదానం చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది. వస్త్రదానం చేయడం వల్ల అఖండమైన సంఘంలో కీర్తి ప్రతిష్టలు పెరగడానికి, మంచి పేరు లభించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్టమైన జీవితం జీవించడానికి, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి కవచాన్ని పారాయణం చేసుకోవడం. ఇక్కడ చూసుకుంటే ప్రధానంగా మీరంతా కూడా అమ్మవారి ప్రీతికరంగా ఖడ్గమాల స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పారాయణం చేసుకోవడం వల్ల విశేష లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన శుభలాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధిస్తుంది. శ్రీ.